నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా 40 feet village to village metal road అండి. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ మొత్తం 9 ఎకరాల వ్యవసాయ భూమి. 9 ఎకరాల వ్యవసాయ భూమి కూడా వరి మాగాణండి. మొత్తం ప్యాడీ వేస్తారు. దీనికి వచ్చేసి పొలం మొత్తం చుట్టూరా ఫెన్సింగు, 5 బోర్లు, అండర్ గ్రౌండ్ పైప్ లైను, ఒక గెస్ట్ హౌసు, అలాగే లేబర్ క్వార్టర్స్, ఒక సంపు, వాటర్ సంపు కూడా ఉన్నాయండి. ఇవైతే లేబర్ క్వార్టర్స్, దాని పక్కనే హౌస్ కూడా ఉంది. ఇక ఈ ల్యాండ్కి వచ్చేసరికి గుండ్లకమ్మ ప్రాజెక్టు వాటర్ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పొలంలోకి వస్తాయి. ఇదైతే వాటర్ సంప్ అండి. ఇక్కడ నుంచే పొలం మొత్తానికి వాటర్ సప్లై చేస్తారు. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి అద్దంకికి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా 15 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.